వైన్స్ లో దొరుకుతుంది మందు. ఈ సినిమాలో హీరోయిన్ పేరు ఇందు. ఇందు నిజంగా హాట్ సమ్మర్ లో వెనిల్లా ఐస్ క్రీం లాగా ఉంది. హీరోయిన్ అయితే మృణాల్ ఠాకూర్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది బ్రో. హైదరాబాద్ లో ఫేమస్ గోల్ కొండ హిట్ కొట్టాడన్న విజయ్ దేవరకొండ. దేవరకొండ నిజంగా సినిమా అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ కి ఒక హెడ్ ఉంటాడు. ప్రతి ఒక్క హెడ్ కూడా నిజంగా ఫ్యామిలీ స్టారే. ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఎవరైతే మిడిల్ క్లాస్లో హెడ్ అయితే ఉంటారో నిజంగా వాళ్ళైతే ఫ్యామిలీ స్టారే. ఈ సినిమా పేరు ఫ్యామిలీ స్టార్ అని కాకుండా 5 స్టార్ అని పెట్టేది ఉండే, ఎందుకంటే అంత స్వీట్గా ఉంది మూవీ అయితే, అంత కూల్గా ఉంది. నిజంగా డే టైంలో మీరు ఎవరైనా వెన్నెలను చూసి ఉంటారా? నేను చూసిన సెకండ్ హాఫ్లో వెన్నెల కిషోర్ హాట్ సమ్మర్లో కూల్ అంటే కూల్ కామెడీ చేసిండు. మూవీ అయితే నిజంగా చెప్తున్నా నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. మనకి ఫ్యామిలీ మూవీస్ అంటే అందరికీ విక్టరీ వెంకటేష్ గుర్తొస్తాడు. ఈ సినిమా తర్వాత నుంచి ఫ్యామిలీ మూవీ అంటే విజయ్ దేవరకొండనే గుర్తొస్తాడు. నిజంగా చెప్తున్నా క్లైమాక్స్లోనైతే విజయ్ అయితే ఏడిపించేసిండు. కంట్లో నుంచి వాటర్ అంటే వాటర్ వస్తుంది. మూవీ అయితే ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళకి చెప్తున్నాను, మీ ఫ్యామిలీ తోటి మూవీ చూడండి. ఒక మిడిల్ క్లాస్ అతను ఒక ఎకనామిక్ క్లాస్ నుంచి ఒక ఫస్ట్ క్లాస్కి ఎలా వెళ్ళాలో అన్నది చూపించినారు. మూవీ అయితే blockbuster hit bro, next level ఉంది. అంతే ఇచ్చి పడేసిండు. ఫుల్ మజా వస్తుంది మూవీ చూస్తే కనుక, ఫుల్ మజా వస్తుంది.
మూవీ ఎక్సలెంట్గా ఉందన్న, చాలా బాగుంది. రాజుగారు మా కోసం, ఎంఎంఎన్ రాజు గారు మా కోసం 200 టికెట్ తీసుకున్నారు. ఫ్యామిలీ పరంగా చాలా బాగుంది సినిమా మొత్తం, చాలా సూపర్గా వచ్చింది. ప్రతి ఒక్క ఫ్యామిలీ సినిమా థియేటర్లోనే చూడాలండి. సినిమా అంటే పక్కా వస్తుంది. ఈ మూవీ ఎంఎంఎన్ రాజు గారు మా కోసం 200 టికెట్ తీసుకున్నారు. ఆ నిజామాబాద్ రాజు గారి గురించి ఎంఎంఎన్ రాజు గారు మా అందరూ 200 టికెట్ తీసుకున్నారు. 100% కరెక్ట్గా సూపర్గా ఉంది సినిమా. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీతో థియేటర్లోనే వెళ్ళండి. సినిమాలో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్క పర్సన్ ఫ్యామిలీతో ఎలా రిలేషన్ మెయింటైన్ చేయాలో చక్కగా చూపించారు. ఈ రోజున చూడవలసిన సినిమా అండి, ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమా. గీతా గోవిందం is different, ఇది ఈ సినిమా డిఫరెంట్ అండి. ప్రతి ఒక్క యూత్ ఈ సినిమా చూసి చాలా నేర్చుకోవాలి. ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు ఈ రోజుల్లో. ఈ సినిమా వల్ల రాజుగారు ఒక సమాజానికి మంచి ఇన్స్పిరేషన్గా ఇచ్చారు ఈ సినిమా. రాజుగారికి once again thanks. 100 days కంటే 200 డేస్ కావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో చూడాలి.
ఎమోషనల్గా టచ్ అయితే సక్సెస్ అవ్వడం కానీ, ఎలా ఎదగొచ్చు, తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు అనేది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో చూపెట్టారు. విజయ్ దేవరకొండలో ఇది the best movie. Vijay Deverakonda గారికి ఇది బెస్ట్ మూవీ. మంచిగా తీశారు. ఫ్యామిలీ చూడదగిన సినిమా. మంచి కంటెంట్ ఉంది ఈ సినిమాలో. ఎంటర్టైన్మెంట్ ఉంది, కంటెంట్ ఉంది, మంచి ఫైట్స్ ఉన్నాయి. ఒక songs మాత్రం తక్కువ ఉన్నాయి, బట్ వెరీ గుడ్ మూవీ అండి. ఎంటర్టైన్మెంట్ పరంగా పక్కకు పెడితే ఫ్యామిలీ ఎమోషనల్గా టచ్ చేశారు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఫేస్ చేస్తుంది, ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి, ఒక ముగ్గురు అన్నదమ్ములు ఉన్నటువంటి ఫ్యామిలీ, మేము ముగ్గురు అన్నదమ్ములం, సో నాకు కూడా ఒక ఫ్యామిలీ టచ్ అయింది. సో అన్నదమ్ములలో ఫ్యామిలీలో ఉంటే ఎలా ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంటుంది, ఓవర్ బర్డెన్స్ అయినప్పుడు ఒక ఫ్యామిలీ ఎదుర్కోవాల్సినటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఎలా ఎదుర్కోవాలి, సో దానికన్నా ముందు ఛాలెంజెస్ ఎలా ఎదుర్కోవాలి, ఛాలెంజ్ వచ్చినప్పుడు ఆపర్చునిటీ వస్తాయి, ఆపర్చునిటీని మనం ఎలా రిసీవ్ చేసుకోవాలి. Vijay Deverakonda ఛాలెంజెస్ని బట్టి ఆపర్చునిటీని ప్రాపర్గా ఉపయోగించుకొని పర్ఫెక్ట్గా ఒక message oriented movie for middle class families. మనం అనుకుంటాం డబ్బున్న వాళ్ళు డబ్బు సంపాదిస్తారు, పేదవాళ్ళు పేదవాళ్ళు లాగా ఉంటారు, మిడిల్ క్లాస్ మాత్రం మిడిల్ క్లాస్ లాగానే ఉంటుంది. బట్ మిడిల్ క్లాస్ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు, బట్ గోల్స్ ఉండాలి, ప్రాపర్ వర్క్ ఉండాలి, అంతే. చాలా బాగుంది.